వరలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు గురువారం నుంచి శనివారం వరకు కూడా ఏం చేయాలి అంటే, వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏం చేయాలి, శుక్రవారం రోజు చేయాల్సిన వ్రతాలు, వాయిదాలు గురించి, వాయినాల గురించి, సాయంత్రం లా ఎలాంటి పనులు చేయాలి, అలానే ఉదయం పూజ ఎలా చేయాలి, కలసం ఎలా కదపాలి, కదిపిన కలసాన్ని ఏం చేయాలి, వ్రతం అయ్యాక తోరం ఎట్టి ఎంత చే ఎప్పటి వరకు ఉంచుకోవాలి, ఎప్పుడైనా ఎప్పుడు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు గురువారం మీరు తలస్నానం అయితే చేసుకోవాలండి. అంటే షాంపూను పెట్టి తలస్నానం చేయాలంటే మీరు గురువారం రోజునే చెయ్యాలి, శ్రావణ శుక్రవారం రోజున చెయ్యకండి. అదేవిధంగా వాయనం కోసం పసుపు, కుంకాలు, వక్కలు ఏర్పాటు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. గురువారమే ఈ విధంగా కనుక చేశారనుకోండి, శుక్రవారానికి సులభంగా ఉంటుంది. జాకెట్ ముక్కలు కూడా ఈరోజే పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఈరోజు గుమ్మానికి కూడా తోరణాలు అయితే కట్టుకోవాలండి. పూజా సామాన్లు అంటే ఒకే సెట్ కనుక మీకు ఉన్నట్లయితే మీరు గురువారం రోజునే క్లీన్ చేసి పెట్టేసుకోండి. అలానే లక్ష్మీదేవి ఫోటో పీటలను బుధవారం రోజునే చేసుకొని చేసుకోవాలి. శుక్రవారం రోజు మామూలుగా నీటితో కడిగేసి బొట్టు పెట్టుకోవాలండి. అక్షింతలు కూడా గురువారం రోజునే కలిపి పెట్టుకోవాలండి. అదేవిధంగా వెండి పూలు, కాయిన్స్ పాలతో శుభ్రం చేసేసుకొని మనమైతే పెట్టుకోవాలండి. ముఖ్యమైనటువంటి మూడు పదార్థాలను గురువారం రోజునే పెట్టుకోవాలి. అదే ఆవు నెయ్యి, ఆవు పాలు. ఆ అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజున ఆవు పాలతో పరమాన్నము అమ్మవారికి సమర్పించి ఆవు నీతితో దీపారాధన చేసి ఈ ఒక బిల్వదళాన్ని గనక మనం సమర్పించుకున్నా సరిపోతుందండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే మనకి కలుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజునే ఆవు పంచకాన్ని అంటే గోపంచకాన్ని ఇల్లంతా చల్లితే చాలా మంచిదండి. గంగాజలం చల్లినా సరిపోతుంది. కొంతమంది ఏంటంటే కలసం ముందు రోజునే చేస్తూ ఉంటారు, కానీ అట్లా మాత్రం అస్సలు చేయకండి. వాయనానికి ఇవ్వవలసినటువంటి పూలు, పళ్ళు మరియు తమలపాకులు గురువారం రోజునే కడిగి పెట్టుకోవాలి. అమ్మవారికి సమర్పించేటువంటి వాటిని మాత్రము శుక్రవారం రోజునే కడగాలి. కలసానికి కావలసినటువంటి వాటిని మనం ఈ రోజే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. అలానే గురువారం సాయంత్రమే శనగలను నానబెట్టేసి అయితే ఉంచుకోవాలి. శుక్రవారం ఉదయం నిద్రలేచి లేవగానే ఏంటంటే ఇల్లంతా కూడా మనం ఒకసారి క్లీన్ చేసేసుకుని వాకిట్లో ముగ్గులు పెట్టుకోవాలి. స్నానాది కార్యక్రమాలు చేసేటప్పుడు కంపల్సరీగా పసుపును ముఖానికి రాసుకొని మంగళసూత్రానికి పా రాసుకొని ఉండాలండి. అయితే చాలామంది కూడా ఇలా స్నానం చేసిన తర్వాత ఏంటంటే ప్రసాదాలు వండేటువంటి సమయంలో పూజ ఇప్పుడు చేయట్లేదు కదా అని చెప్పేసేసి నైటీ వేసేసుకొని ఉంటుంటారు.
కానీ ఏదైనా సరే మామూలు చీరనైతే కట్టుకొని వెంటనే తలకు వస్త్రం చుట్టుకొని తులసి దగ్గర దీపాన్ని మాత్రం పెట్టేసేసుకోవాలండి ముందు. ఆ తర్వాత ఇంట్లో దీ మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా, అక్కడ పూ కూడా దీపారాధన చేసేసుకోండి. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికైతే మనకి చాలా టైం పడుతుంది కాబట్టి మనం ఉదయాన్నే దీపం పెట్టేసేసుకుని యాజ్ యూజువల్గా తర్వాత చేసుకోవాలండి. తర్వాత బెల్లము, బెల్లంతో చేసినటువంటి పరమాణము, దద్దోజనము, పూర్ణాలు, పులిహార అవి మీ యొక్క శక్తి కొలది ప్రసాదాలను చేసుకోండి. లేకపోతే మూడు చాలండి. తర్వాత పూజ చేసేటువంటి స్థలంలో గోపంచకము లేక పసుపుతో నీటిని చల్లేసి ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. డెకరేషన్ చేసుకోవాలంటే మీరు ముందు రోజునే చేసేసుకోవచ్చండి. పీట మీద ముగ్గు వేసి పసుపు, కుంకుమ అలానే కలసము ఏర్పాటు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చెంబును తీసి గంధం రాసుకొని కుంకుమ బొట్లు పెట్టి గంగాజలంని పోసి పసుపు, కుంకుమ, గంధం, పూలు, బిల్వదళాలు, రెండు పూ పూలు, గంధము, బిల్వదళాలు, లవంగాలు, ఖర్జూరము, ఒక కాయిను, పచ్చకర్పూరము వేసి కలసం తయారు చేయాలి. మండం పైన మనం ఆ లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవాలి, లేదంటే వాళ్ళ లక్ష్మీనారాయణ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. కలసం కోసం ముందు మనము అరిటాకు వేసి మూడు గుప్పిళ్ళ బియ్యం వేసి దాని మీద చెంబులో పెట్టుకోవాలండి. చెంబు మీద కొబ్బరికాయను పెట్టి రవిక గుడ్డను పైన కప్పేసి మనం అలంకరించుకోవాలి. చాలామంది ఏంటంటే బంగారం లేదా వెండి అమ్మవారికి మొ పెట్టుకొనేసి చేసుకొని చేసుకోవచ్చు. అది కూడా మనం చేసుకోవచ్చండి. తర్వాత తెల్లదారం తీసుకుని పసుపు రాసి పూలతో ఆ ఐదు ముడులు వేస్తూ తోరణాలను అయితే మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ అమ్మవారి దగ్గర తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ, శనగలు, పూలు, కొత్త చీర, జాకెట్ ఇవన్నీ పెట్టేసుకుని ఉంచుకోవాలి. ముందుగా మనం వినాయకుడి పూజ కోసం పసుపుతో వినాయకుడిని చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే గణపతికి ముందుగా పూజ చేసుకోవాలి. గణపతి పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటో లేకపోతే విగ్రహానికి గంధం, కుంకుమ పెట్టి పూజలోనికి ఆహ్వానించుకోవాలండి. ఆ అమ్మవారికి తయారు చేసినటువంటి నైవేద్యాలు అనేవి మనం పెట్టేసుకోవాలి. తాంబూలానికి ఏర్పాటు చేసినటువంటి వాటిని కూడా మనం అమ్మవారి దగ్గర పెట్టాలి. అలానే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఏకాక్షి నారికేలమండి, దక్షిణావృత శంఖము, ఇలాంటి వస్తువులు మీ లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు మీ దగ్గర ఉంటే అవన్నీ కూడా అమ్మవారి చుట్టూతా పెట్టేలా పెట్టండి. ఏనుగులు ఉంటే అమ్మవారికి ఇరువైపులా పెట్టండి. తామర గింజల మాల ఉంటే కూడా పెట్టండి. పూల మాల అవన్నీ కూడా ఉంటే మీరు వేయాలండి. తామర పువ్వులతో చే పూజించాలండి. కనీసం ఒక్క పువ్వైనా ఈరోజు పెట్టడానికి ప్రయత్నించండి. కలసంలో అమ్మవారి కాయిన్ పెట్టి కుంకుమ పూజ చేయండి. మూడు తోరణాలను అయితే తయారు చేసుకోండి. మీ దగ్గరలో గంట, అగరబత్తి అన్నీ కూడా అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేసుకోండి. చేసిన ప్రసాదాలన్నిటినీ కూడా మనం చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మంచి అన్నీ పెట్టేసుకుని ఆ అమ్మవారి స్వరూపంగా చక్కగా మంచిగా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ అమ్మ అమ్మవారి రూపంలాగా అలంకరించుకొని చేసుకోవాలి. ముందుగా ఆసనం అనేది ఏర్పాటు చేసుకుని పూజ ఏర్ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం దేవి పుస్తకంలో ఉన్న విధంగా ఖచ్చితంగా పుస్తకం చేసుకోండి. పూజ చేసిన తర్వాత కనీసం ఎవరో ఒకరికి ఏమీ తినకోకుండానే ఒక వాయనం అయితే ఇవ్వాలి. సమయం ఉంటే మిగిలిన వాళ్ళకు కూడా అప్పుడే ఇవ్వడానికి ట్రై చేయండి. సమయం లేనటువంటి వాళ్ళు మీరు ఆ రోజు సాయంత్రం అయినా సరే ఇవ్వచ్చు. బట్ ఏంటంటే ఆరు లోపు ఇవ్వాలి. ఆ రోజు మధ్యాహ్నం మాత్రం మనం నిద్రపోకూడదు. సాయంత్రం నాలుగున్నర నుంచి మనం దీపారాధన చేసుకుని ఐదున్నర లోపు మనం వాయనం ఇవ్వచ్చండి. వాయనాలైతే ఉదయం ఇచ్చేసిన వారు సాయంత్రం చక్కగా ప్రశాంతంగా దీపారాధన చేసుకుని స్తోత్రాలు అయితే చదువుకోవాలి. శక్తి ఉంటే శనగలు, పళ్ళు సాయంత్రం పూజ అయినాక అమ్మవారి దగ్గర ఉన్నటువంటి గాజులు ఆ రెండు వేసుకోవాలండి. శనివారం ఉదయం నిద్రలేచి అమ్మవారికి దీపారాధన చేసి నైవం పెట్టి యథాశక్తి అమ్మవారికి పూజ చేసుకోవాలి. పూజ అయిన తర్వాత అమ్మవారి పీటని నెమ్మదిగా కదపండి. కలసాన్ని, కొబ్బరికాయని, బియ్యాన్ని తీసేయండి. కొబ్బరికాయతో తీపి పదార్థం, బియ్యంతో పరమాన్నము చేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వీకరించాలండి. అమ్మవారికి సమర్పించినటువంటి రవికల వస్త్రం మీరు కట్టి కుట్టించుకోవాలి. కలశంలో ఉన్నటువంటి నీటిని ఏదైనా సరే మొక్కలో పోసేసుకోవాలి. అంటే తులసి మొక్కలో పోసినా పర్వాలేదు. కొంచెం నీటిని మాత్రం ఇల్లంతా కూడా మనం చల్లుకోవాల్సి ఉంటుంది. పూజలోనే పసుపు గణపతిని తీసి ఎక్కడైనా సరే పూల మొక్కలో వేయాలి. శనివారం రోజునే చేతులకు ఉన్నటువంటి తోరణాన్ని కూడా తీసేయచ్చు. ఈ తోరం ఏదైనా సరే చెట్టు మీద వేసేయాలండి, లేదంటే పారే నీటిలో వేసేయచ్చు. పూజా మాలిన్యం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నింటినీ కూడా మనం వీలైనంత వరకు నీళ్ళలో కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మరి అన్ని చేసినట్లయితే ఆ అమ్మ యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మీకు ఈ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.